మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన చూశారు ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను కూడా మనందరం ఖండించాలి. పహల్గామ్ ఆ ప్రాంతంలో మన భారతీయులైనటువంటి అందరూ కూడా కుటుంబ సమేతంగా విహారయాత్రలకు వెళ్ళినట్టు వెళ్ళి ఆ దేశాల పరిశీలనను కూడా పరిశీలన చేయడానికి ఎంతో కుటుంబ సమేతంగా వెళ్తే ఉగ్రవాదం అంటే ఎలా ఉంటుందో చూపించాలనే ఒక పైశాచిక ఆనందంతో పాకిస్తాన్ వారు కొంతమంది ఉగ్రదాడులను ప్రేరేపించి ఉగ్రదాడికి ప్రేరేపించి మానవత్వం లేకుండా విచక్షణారహితంగా భర్త ముందు భార్య ముందు భర్తను కాల్చి చంపి చంపడమే కాకుండా జాకే ఆఫ్ ఇండియా మే జాకే నరేంద్ర మే నరేంద్ర మోదీ కా బోలో అని అన్నారంటే ఎంత శాడిస్టింగ్గా ఉన్నారో ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. మేము వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ దేశ ప్రధానిగా ఆయన చేసినటువంటి బాధ్యత నిర్వచించినటువంటి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో తెలుసండి. వెంటనే ఈ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు ఎక్కడైనా సరే ఫుల్ స్టాప్ పెట్టకపోతే రేపు రాబోయే భావితరాలకి మన దేశానికే ముప్పు ఉందని చెప్పి ఆయన ఆలోచన చేసి సింధూర యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది. వారు మరి ప్రకటించిన వెంటనే ఇదిగో యుద్ధ సైనికులు నా పక్కనే ఉన్నారు ఇద్దరు కూడా ఈ ఆ యుద్ధాల్లో కూడా పోరాటి గెలిచి నిలిచి మరి తిరిగి ప్రయాణం అయ్యి మరి మరి ఇప్పుడు రిటైర్డ్ అయినటువంటి సోదరులు ఇద్దరు కూడా మిలిటరీలో ఎంతో కష్టపడినటువంటి వ్యక్తులు. వీళ్ళందరి సమక్షంలో వీళ్ళందరూ ఇటువంటి వారందరూ కూడా ఒక మీటింగ్లు పెట్టుకొని మేమందరం కూడా అందులో సైనికులుగా పోరాటం చేసిన వ్యక్తులుగా మా సహకారం కూడా ఈ దేశ పోరాటం కోసం మేము ముందే ఉంటామని చెప్పేసి ఇలాంటి వారందరూ కూడా ముందుకు రావడం చాలా సంతోషకరం, అభినందనీయం. అదేవిధంగా నరేంద్ర మోదీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మన ఇండియా భారతదేశానికి ఒక శక్తి అనే నిరూపించి పాకిస్తాన్ యొక్క సైనికుల్ని ఒక్కొక్కరిని మరి రాజీనామా చేసి ఆ యుద్ధ సైనికులకి సైనిక ఉద్యోగాలకి రాజీనామా చేసి భారత్తో మేము యుద్ధానికి వెళ్ళటం లేదు అని చెప్పి లాగా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. నేను ఒకటే చెప్తాను, ఇవాళ ఈ రాష్ట్రం ఈ రాష్ట్రమే కాదు ప్రజ ఈ ప్రజలందరూ కూడా దేశ దేశాలు ఉన్న ప్రజలందరూ కూడా ఇవాళందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ చేసే దుశ్చర్యలకు తగ్గట్టుగానే నరేంద్ర మోదీ గారు మరి భారతదేశం తరపు నుంచి వారు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా ఏకీభవిస్తూ మా ప్రాణాలు తెగించారు సరే భారత సైనికులు కూడా కాపాడుకుని మన భారతదేశాన్ని కాపాడుకుంటామని చెప్పి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా మన భారతదేశానికి పూర్తిగా మద్దతు ఇస్తా ఉన్నాయి. ఏమండి, అనేకమైనటువంటి ఆర్మీ ఉంది, మిలిటరీ మిలిటరీ ఉంది, బెటాలియన్స్ ఉన్నాయి, నేవీ ఉన్నాయి, ఇన్ని ఎయిర్ ఫోర్స్లు ఉన్నా కూడా ఏ రోజు కూడా మనం కవ్వింపు చర్యలకు వెళ్ళటం కానీ, పక్క రాష్ట్ర పక్క దేశాల మీద యుద్ధానికి వెళ్ళటం కానీ, పైశాచిగా ఆనందం చేసి ఉగ్రదాడులు ఉగ్రదాడిగా ఉగ్రవాదులుగా మారి చంపటం కానీ భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. మరి అలాంటి భారతదేశ చరిత్రని మరి కవ్వింపు చర్యలు చేస్తూ కాల్పులకు తెగబడుతూ ఈ దేశంలో నుండి పౌరుల్ని ప్రతి ఒక్కరిని కూడా చంపాలి, మిలిటరీ బల బెటాలియన్లందరూ కూడా చంపి ఈ దేశం మీద పైశాచిక ఆనందం పొందాలని పాకిస్తాన్ దేశ అధ్యక్షుడు చూస్తున్నాడు. ఖబర్దార్, నేను ఒకటే చెప్తున్నాను, భారతదేశ సైనికుల తరపున ఒక భారతదేశ ప్రజానీకం తరపున నేను ఒకటే విన్నవిస్తా ఉన్నాను పాకిస్తాన్కి, దయచేసి ఇప్పటికైనా ఈ యొక్క ఉగ్రవాద చర్యలు మానుకోండి. అక్కడ పాకిస్తాన్లో ఉండే సామాన్య ప్రజలందరూ కూడా తాగటానికి నీరు లేక, తినటానికి తిండి లేక అలో లక్షణం అనేటువంటి ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి మాకు ఒక మరి సైనికులుగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులుగా మాకు చాలా బాధాకరంగా ఉండి మేము కూడా ఈ నిర్ణయాన్ని, ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మేము తప్పనిసరిగా దేశ భవిష్యత్తు కోసం పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
విశాఖపట్నం పెదగంట్యాడ మండలం ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరపు నుంచి గాజువాక నియోజకవర్గంలో ఎక్స్ సర్వీస్మెన్లందరూ కలిసి యుద్ధానికి సిద్ధం అంటున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం సక్సెస్ అయ్యాం. పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధంలో కూడా మనం సక్సెస్ అయ్యాం. ఇప్పుడు సింధూర్ కూడా ఇరవై ఇరవై ఐదులో సక్సెస్ అవుతామని మోడీ గారి గవర్నమెంట్తో, కూటమి గవర్నమెంట్తో ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు ఇస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా మన పెదగంట్యాడ మండలం నుంచి ఎక్స్ సర్వీస్మెన్లు అందరూ యుద్ధానికి రెడీ అవుతున్నారు. మీరు ఎప్పుడు కబురు పంపితే అదేవిధంగా వెంటనే రెడీగా ఉన్నారు యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా. జై భారత్, జై హింద్.
ఏదైతే పహల్గాం దాడిని ఖండిస్తూ మన భారత్ ఉగ్ర స్థావరాలపై దాడి చేసి ఉగ్ర స్థావరాలను మట్టి పెట్టడం, మొత్తం నాశనం చేయడం జరిగింది. దానికి పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మన మీదకి రాత్రి ఫైరింగ్ చేయడం జరిగింది. కానీ ఆ ఫై ఫైరింగ్ని మన భారత్ తిప్పికొట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర సరైన వ్యవస్థ లేదు. మనం ఆ తొమ్మిది స్థావరాల మీద ఇరవై నాలుగు మిసైల్ వదిలితే ఒక్కదాన్ని కూడా వాళ్ళు టెక్నికల్ క్యాప్చర్ చేయలేకపోయారు. వాళ్ళ రడార్ వ్యవస్థ లేదు, సరిగ్గా లేదు. అలాంటి వాళ్ళు మన ఇండియా మీదకి కాలు దవ్వుతున్నారంటే అది ఒక సిగ్గుచేటు. ఎందుకంటే వాళ్ళు కేవలం ఒక ఈగోతోటి, ఒక ఈర్ష్యతోటి దాడి చేయడానికి పాల్పడుతున్నారు తప్ప అమాయకమైన ప్రజలు బోర్డర్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మీద చేస్తున్నారు. కానీ చేసినా సరే మన ఇండియా దగ్గర ఉన్న ఆ వ్యవస్థతో వాటిని తిప్పికొట్టడం జరుగుతుంది. కాకపోతే పాకిస్తాన్ అక్కడే ఉండిపోయింది. ఓన్లీ వాళ్ళు ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఎప్పుడైతే మన నుంచి విడిపోయారో అలాగే ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉన్నారు. మనం వాళ్ళతో పాటు విడిపోయినా సరే ఈరోజు ప్రపంచంలో ఐదో స్థానానికి ఎదిగాం. ఇంకా రానున్న రోజుల్లో రెండు మూడో స్థానాన్ని కూడా చేరుకుంటాం. అలాంటి మన భారత్తో వాళ్ళు ఏమాత్రం సరితూగరు. మన దగ్గర పటిష్టమైన టెక్నాలజీ ఉంది, వెపన్స్ ఉన్నాయి. మన ఆర్థికంగా బలపడి మనం ఆ విధంగా టెక్నాలజీని కానీ ఆయుధ సామగ్రిని కానీ సమకూర్చుకున్నాం. అందుకే పాకిస్తాన్ ఇప్పటికైనా మానుకొని ఈ చర్యల్ని విరమించుకుంటే మంచిది. ఎందుకంటే వాళ్ళ స్వయంగా వాళ్ళ ఎంపీలే పార్లమెంట్లో ఏడుస్తున్నారు, భారత్తో పెట్టుకోవద్దు, మనం సర్వనాశనం అయిపోతామని చెప్పి. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళు వినట్లేదు. రానున్న రోజుల్లో ఇంకా వాళ్ళకే తెలుస్తుంది, ఇంకేం లేదు, ఇంక మొదలైపోయినట్టే. అవసరమైతే మా ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కూడా మన ప్రభుత్వం పిలుపునిస్తే మేము కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా అవసరం రాకుండా మోడీ ప్రభుత్వం తప్పకుండా విజయం సాధించి ఈ ఒక్కరిని కూడా క్యాప్చర్ చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.